అన్న, ఓకేనా?
ఈరోజు మన అనంతపూర్ జిల్లాకి హిందూపూర్, అనంతపూర్ ఉడా చైర్మన్ పదవిని అలంకరిస్తూ మన కూటమి ప్రభుత్వం తరపున జనసేన పార్టీ అనంతపురం అధ్యక్షుడైనటువంటి వరుణ్ అన్న గారు, పిసి వరుణ్ అన్న గారు ఈరోజు మన గుంతకల్ నియోజకవర్గంలోనే మొట్టమొదటిగా గుత్తి మండలంలోని మన బాట సుంకులమ్మవ్వ తల్లిని దర్శించుకోవడానికి ఈరోజు రావడం జరుగుతుంది. అందువల్ల మా కూటమి ప్రభుత్వం తరపున మా గుమ్మనూరు జయరామన్న ఎమ్మెల్యే ఆదేశాల మేరకు ఈరోజు పెద్ద ఎత్తున మా గుత్తి మండలంలోని బాట సుంకులమ్మవ్వ దగ్గర పిసి వరుణ్ గారిని ఆహ్వానిస్తూ ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం తరపున సామాన్య వ్యక్తికి కష్టపడితే ఏదైనా వస్తుందన్న దానికి నిదర్శనం మన కూటమి ప్రభుత్వం అని చెప్పి ఈరోజు మీకు అందరికీ మీడియా తరపున తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే పిసి వరుణ్ అనే వ్యక్తి అనంతపూర్ జిల్లాలో ఒక జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడు ఆయన 2024 ఎలక్షన్లో బాగా చురుగ్గా పాల్గొని జిల్లాలోనే అన్ని వాషౌట్ చేసిన ఘనత మా కూటమి ప్రభుత్వం ఉంది. కాబట్టి ఇలాంటి వ్యక్తుల్ని ప్రోత్సహించడము మన కూటమి ప్రభుత్వంలో మన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఈరోజు ఈ పదవిని అలంకరించి వస్తున్న ఒక సామాన్య వ్యక్తి కోసము మేము ఇక్కడ జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ తరఫున ఘనమైన స్వాగతం పలికేకి అందరూ సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈరోజు తెలియజేసుకుంటున్నా.
First brief, brief.
అనంత జనసేనాని అహుడా చైర్మన్గా ఎన్నికై మొదటిసారి అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గం గుత్తి మున్సిపాలిటీ పరిధిలోని ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీ బాట్ల సుంకులమ్మ దేవాలయానికి విచ్చేస్తున్న సందర్భంగా సాదర స్వాగతం పలకడానికి కూటమి నాయకులైనటువంటి ముఖ్యంగా తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఈరోజు అంగరంగ వైభవంగా బాట్ల సుంకులమ్మ దేవాలయం నుంచి సుమారు అనంతపురం వరకు భారీ ర్యాలీ, ఒక 300 కార్లతో భారీ ర్యాలీ నిర్వహిస్తున్నాం.
బాబు ఎవరు?
ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వము ఎప్పుడైతే ఒకటే మాట చెప్పింది, యువతను ఎంకరేజ్ చేస్తామని చెప్పి నిస్వార్థ నాయకుడైనటువంటి యువ నాయకుడైనటువంటి అత్యుత్తమైనటువంటి చదువు చదువుతున్నటువంటి వ్యక్తికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో మా అనంత జిల్లాకి ముఖ్యంగా కొద్దిగా నిరాశలో ఉన్నప్పుడు సీట్ రాలేదని చెప్పి ఈ రోజు అద్భుతమైనటువంటి హౌడా చైర్మన్ పదవి ఇచ్చి మమ్మల్ని గౌరవించిన దానికి మా అధినాయకులకి కృతజ్ఞతాభినందనలు తెలుపుకుంటూ, మరీ ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయడానికి వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులకి, కూటమి సభ్యులైనటువంటి కాషాయ దళపతులకు, పసుపు దళపతులకు, మరీ ముఖ్యంగా మా జన సైనికులకు పేరు పేరున హృదయపూర్వక స్వాగతం పలుకుతూ సెలవు తీసుకుంటున్నాను.
లేరా పైకి పెట్టు, పైకి పెట్టు. Okay okay.
కూటమి ప్రభుత్వం తరపున మన యొక్క జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడైనటువంటి గౌరవనీయులు టీసీ వరుణ్ గారికి మన యొక్క ఉమ్మడి జిల్లా హౌడా చైర్మన్గా ఇచ్చిన సందర్భంగా వారికి స్వాగతం పలకడానికి మన యొక్క కూటమిలో భాగంగా మూడు పార్టీలు అధికారులు, ఆ మూడు పార్టీల నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలి వచ్చి ఆయనకి స్వాగతం పలుకుతూ ఈరోజు ఆయనకి అభినందనలు తెలియజేయడానికి ఇక్కడ రావడం జరిగింది. ఇదే సందర్భంగా ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో కూడా ప్రజలందరికీ కూడా, రాష్ట్ర ప్రజానీకానికి అందరికీ కూడా చాలా ఆనందంతో హర్షం వ్యక్తం చేస్తున్నారని తెలియజేస్తున్నాం. అందులో భాగంగానే ధర్మపాలన, మంచి పరిపాలన, రైతులకు ఈ సంవత్సరం మంచి పంటలు రావడము, అన్ని రంగాల మనుషులకి, అన్ని రంగాల సంబంధించిన కార్మికులకు, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు సరైన సుపరిపాలన ఈ కూటమిలోనే ఉంటుందనేది ఒక నిదర్శనంతోనే ఈరోజు చక్కగా చైర్మన్లు పదవులు కానీ, మెంబర్ పదవులు కానీ, అలాగే నామినేటెడ్ పదవులు మొత్తం రాష్ట్రంలో కూడా చాలా ఆలోచించి అన్ని వర్గాలకు, అన్ని మతాలకు సమన్వయం చేస్తున్నటువంటి ఒక కూటమి ప్రభుత్వంతోనే సాధ్యమవుతుందని కూడా రాష్ట్ర ప్రజానీకం అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్న సందర్భంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి స్వాగతం పలకడానికి వచ్చేసినటువంటి కూటమి పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. భారత్ మాతా కీ.
నా ఒక నిమిషం నా.
స్వామి, నువ్వు చెయ్యి వెనక్కి తీసుకో స్వామి.
చేయి చేయి అమ్మా, చేయి. నువ్వు కాదు, లేడీస్ ఉన్నారు.
స్వామి, నువ్వు ఫోన్ వెనక్కి తీసుకో స్వామి, నీకే స్వామి.
అన్న బాగున్నారన్నా?
జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
అవునా?
సైడ్ రండి
అవునా, నమస్తే అన్న.
నువ్వు కనపడుతున్నావు.
అన్నా, అవునా,
జై టీడీపీ,
చాలా thanks అన్న.
జయరామన్న గారి నాయకత్వం, జయరామన్న గారి నాయకత్వం, నారాయణ గారి నాయకత్వం.
బాబు బాబు సైడ్ రామా, సైడ్ రామా, సైడ్ రామా, సైడ్ రా.
కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వం.
వేసుకో, అదే అది అట్లా దండ దండి.
జై జనసేన, జై జై జనసేన.
కలిసి వచ్చమ్మా, తీసుకో. ఒక్క నిమిషం బాబు, సెల్ దిమ్మా బాబు, సెల్ దీన్ని కొద్ది ఒక్క నిమిషం జరుపుకోండి. ఊరికి అడ్డం వచ్చుకుంటా మీరు. ఓకే, thank you.
అందరికీ ధన్యవాదాలండి. నాకు ఈరోజు అహుడా చైర్మన్గా బాధ్యతలు ఇచ్చి నాకు ఇచ్చిన దేవుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి నా పాదాభివందనం చేసుకుంటూ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అదే ముఖ్యమంత్రి వర్యులు
డౌన్ చేయ.
రైట్ కనపడ చూడు.
చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఉమ్మడి ఎన్డీఏ కూటమి నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇది ఒక బాధ్యత కాదు, పవన్ కళ్యాణ్ గారు నమ్మి అనంతపురం ఉమ్మడి జిల్లాలో నాకు ఇచ్చిన బాధ్యత Anantapur Hindupur urban development authority అనే పదవిని, ఇది పదవి కాకోకుండా ఒక అలంకారం కాకోకుండా ఖచ్చితంగా జనసేన మార్క్ వేసుకొని, జనసేన తెలుగుదేశం ఎన్డీఏ మార్క్ వేసుకొని ముందుకెళ్తామని చెప్పి మీ అందరూ తెలియజేసుకుంటూ, బ్రహ్మాండమైన డెవలప్మెంట్ గత ప్రభుత్వంలో ఏమేమి చేశారో మనం అందరం చూసాం, అవన్నీ కూడా తీస్తాం. ఖచ్చితంగా బ్రహ్మాండమైన డెవలప్మెంట్ ఏదైతే ఉంటుందో మీరు అందరూ చూస్తారు అని చెప్పి మీడియా మిత్రులందరికీ నేను మాటిస్తున్నానండి.
నారాయణ సంగతి పెట్టండి బాబు.
అండ్ అనంతపురం జిల్లాలో జనసైనికులు అయితేనే కానీ, తెలుగుదేశం నాయకులు అయితేనే కానీ, బీజేపీ నాయకులు అయితేనే ఇక్కడ వచ్చి ఇంత ప్రేమతో నన్ను స్వాగతించే ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అన్న అక్కడ పెట్టండి బాబు. నారాయణ నారాయణ పెట్టండి.
అలా ఇంకా ఈ రోజే జిల్లాకు వచ్చినా మంచి రోజు చూసుకొని చార్జ్ తీసుకుంటాము. చార్జ్ తీసుకున్నాక చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి పాలన ఎలా ఉంటుందో కూడా అందరికి చూపిస్తాము. ఖచ్చితంగా డెవలప్మెంట్ అనేది ముందుకు తీసుకెళ్తామని చెప్పి అందరికి తెలియజేస్తాం.
ఇక్కడ ఇక్కడ పెట్టమ్మా, దగ్గర పెట్టండి, జరపండి, దగ్గర దగ్గర పెట్టండి,
ఈరోజు మన జిల్లాకి, మన నియోజకవర్గం గుత్తి మండలానికి ముఖ్యంగా మన వరుణన్న ఉడా చైర్మన్గా ఈరోజు వచ్చినందుకు మేము ఉమ్మడి ఇక్కడున్న తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం తరపున భారీ ఎత్తున స్వాగతం సుస్వాగతం అన్న వరుణన్న నీకు.
జరుపుకోండి బా, లోకల్ జరపండి. ఏంటి కనపడి రవి?
మన Telugu Desam party, Janasena party, BJP party ఉమ్మడి ఉమ్మడిగా మీరు జిల్లాలో జనసేన పార్టీ అధ్యక్షునిగా ఉండి ఇక్కడ జనసేనలో ఉండి మీరు అన్ని పార్టీలను కలుపుకొని పోయి, మూడు పార్టీలను కలుపుకొని పోయి వైఎస్ఆర్సీపీని ఎక్కడ నామరూపాలు లేకుండా చేసినందుకు మీకు గౌరవమైన పదవి ఇచ్చిన మన చంద్రబాబు నాయుడు గారికి అయితేనేముంది, మన పవన్ కళ్యాణ్ గారికి అయితేముంది, బీజేపీ లీడర్స్కి అయితేనేముంది, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటానన్నా. ఇంతకుముందు జరిగిన అక్రమాలను వెలుగు తీసి మీరు అలాంటి వ్యక్తులని కఠినంగా శిక్షించే విధంగా చేసి మన హిందూపూర్, అనంతపూర్ డెవలప్ చేస్తారని చెప్పి నేను కోరుకుంటున్నానన్న.
Okay, thank you. Manikanta, Manikanta.
యువ విప్లవ కెరటం మా టీసీ వరుణ్ గారిని ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఆశీర్వదించి అత్యున్నతమైనటువంటి అహుడా పదవి ఇచ్చింది ఒక శుభ పరిణామంగా హర్షం వ్యక్తం చేస్తున్నాం. ముఖ్యంగా గత పాలనలో హౌడాలో జరిగినటువంటి అవకతవకలన్నీ ప్రక్షాళన చేసే విధంగా మా చైర్మన్ అడుగులేస్తారని, మరీ ముఖ్యంగా రాబోయే రోజుల్లో కూటమి అద్భుతమైనటువంటి కలయికతో మా నాయకుడు శ్రీ టీసీ వరుణ్ గారి సమన్వయంతో జనసేన, బీజేపీ, తెలుగుదేశం నాయకులందరినీ కలుపుకుంటూ అందరికీ సముచిత స్థానాన్ని కల్పిస్తూ, మరీ ముఖ్యంగా మన జరిగినటువంటి ఎలక్షన్స్ లో 14కి 14 సీట్లు క్లీన్ స్వీప్ చేసడానికి ముఖ్య భూమిక పోషించినటువంటి మా టీసీ వరుణ్ గారికి ఈ పదవి ఇచ్చినందుకు నిజంగా కూటమి నాయకులందరికీ పాదాభి నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు. జై హింద్.
టీసీ వరుణ్ నాయకత్వం! టీసీ వరుణ్ గారి నాయకత్వం! టీసీ వరుణ్ గారి నాయకత్వం!
Hi friends, hi friends, HVS9 channel subscribe చేసుకోండి. మీకు ఎన్నో విషయాలు తెలియజేస్తుంది. ప్రత్యేకంగా పొలిటికల్కి సంబంధించి పరోక్షంగా కానీ ఏ విధంగా కూడా సోదరులందరూ, మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం, ప్రతి ఒక్క మెసేజ్ని కూడా మీకు అందిస్తుంది. SVH9 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో కండి. డెఫినెట్గా మీకు అన్ని విషయాలు తెలుస్తాయి.